జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే డిసెంబర్ నెలలో 12 రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యలోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి.
ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం ఉపాస్మహే. మనం ఈ వీడియోలో సింహరాశి వారికి డిసెంబర్ నెల ఫలితాలు, మాస ఫలితాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి రవి ఇచ్చే ఫలితాలు. సింహరాశి వారికి రవి డిసెంబర్ 1 నుంచి 15 వరకు 4వ స్థానంలోను, డిసెంబర్ 16 నుంచి 31 వరకు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో రవి సంచారం అశుభ ఫలితాలే జాతకుడు పొందుతాడు. బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు, సౌకర్యాల కొరత, దూర సంచారం, శారీరక మానసిక నలత ఏర్పడుతుంది. సదావగాహన ఉంటుంది, వివేకం అనేది ఉండదు. మనస్సు స్థిరంగా లేకపోవడం, మానసిక రుగ్మతలతో పాటుగా సంతానానికి ఇబ్బందులు కలగడం, అనుకున్నవి సాధించలేక బాధపడవలసి ఉంటుంది. ఇంకా సింహరాశి వారికి కుజుడు ఇచ్చే ఫలితాలు. సింహరాశి వారికి కుజుడు 12వ ఇంట సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి 12వ రాశిలో సంచరించే కాలంలో కంటి జబ్బులు, పైత్య ప్రకోపం, వివిధ రకాలైన జబ్బులు తీవ్రంగా బాధిస్తాయి. ఏదైనా గొడవల్లో ఇరికించబడి శిక్ష పడే అవకాశం అనేది కూడా ఉంది. ఊహించని రీతిలో ధన వ్యయము, దూర ప్రయాణము ఉంటుంది. కుటుంబ సభ్యులతో గొడవలు, శస్త్రాస్త్రాల వలన గాయాలు, మానసికమైన అశాంతి ఉంటుంది. వీటిలో అతి తక్కువ నష్టాలు మాత్రమే జరుగుతాయి. కారణం ఏంటంటే ఈ స్థానంలో కుజుడు బలహీనంగా అంటే నీచపడి ఉన్నాడు కాబట్టి. ఇక సింహరాశి వారికి బుధుడిచ్చే ఫలితాలు. సింహరాశి వారికి బుధుడు 4వ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఈ రాశి బుధుడికి శత్రుక్షేత్రం. 4వ స్థానంలో శుభ ఫలితాలు కలగజేసిన అంత పూర్తిగా శుభ ఫలితాలు జాతకుడు పొందలేడు. వాటిని కొంచెం పరిశీలిస్తే బుద్ధిబలం పెరుగుతుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి సౌకర్యాలు సుఖశాంతులు లభిస్తాయి, శక్తి సామర్థ్యాలు బాగా ప్రదర్శిస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యానికి మేనమామలకు చేటుకాలం అని చెప్పాలి. ఆనందంగా కాలం వెల్లబుచ్చుతారు. గౌరవ మర్యాదతో పాటుగా మంచి వస్తు సామాగ్రులను వాహనాలను పొందుతారు. ప్రయాణాలు ఫలవంతమవుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కానీ ఇందులో అంత పూర్తిగా శుభ ఫలితాలు రావు. ఎందుకంటే వృశ్చిక రాశి అనేది బుధుడికి శత్రుక్షేత్రము కాబట్టి. ఇక simha rashi వారికి గురుడు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి గురుడు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి గురుడు 10వ రాశిలో సంచరించే కాలంలో ప్రతి చిన్న పని చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. తల్లికి అంతా మంచిది కాదు. ఇష్టం లేకుండానే దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆస్తులు కరగవచ్చు. ఉద్యోగ భంగం లేదా అధికారుల నుండి శిక్ష పడవచ్చు. వస్తు సముదాయానికి నష్టం రావచ్చు. చిన్న చిన్న విషయాలకై ఇతరుల కోపానికి గురి కావచ్చు. ఎంత ప్రయత్నం చేసినా ఏ చిన్న పని సక్రమంగా జరగకపోవచ్చు. ఇక simha rashi వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి శుక్రుడు 6వ ఇంట సంచరిస్తున్నాడు. 3 డిసెంబర్ 2024 నుంచి 28 డిసెంబర్ 24 వరకు ఈ శుక్రుడు 6వ ఇంట సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి 6వ రాశిలో సంచరించే కాలంలో ఎన్నో విధాలుగా గొడవలు, విరోధాలు ఉంటాయి. బంధువుల నుండి సహాయ సహకారాలు అనేవి లభించవు. మనసు ఆందోళనకు గురి అవుతుంది. శారీరక ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. దాయాదులతో గొడవలుంటాయి. గాయాలు తగలవచ్చు. గౌరవ మర్యాదలు అనేవి నశిస్తాయి. ఇక simha rashi వారికి శని ఇచ్చే ఫలితం. simha rashi వారికి శని సప్తమ రాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి 7వ రాశిలో శని సంచరించే కాలంలో తీవ్రమైన ఆపదలకు గురి అవుతారు. ప్రమాదాలకు గురి కావడం, సంఘంలో అమర్యాద, అపనింద, ఉద్యోగ భంగము, సంతాన అనారోగ్యం, బంధుమిత్రులతో విరోధము, ద్రవ్య నాశనము లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. ఇక simha rashi వారికి రాహు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి రాహు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహుకేతువుల చలనము ఈ స్థానంలో ప్రతికూలమైనది. అనారోగ్యము, ఆందోళన, క్రూర జంతు భయము, కార్యనాశనము, ప్రయాణ ఆయాసము, ప్రభుత్వ దండన భయము, విచారం వంటి ప్రతికూల ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. ఇక simha rashi వారికి కేతువు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి కేతువు రెండవ ఇంట సంచరిస్తున్నాడు. ద్వితీయ రాశిలో కేతువు సంచారం వల్ల కలహము, మనస్తాపము, అపకీర్తి, ధన నష్టము, కష్టాలు, కుటుంబ కలహాలు, వాగ్దోషాలు, ధన నష్టము, ఖర్చులకు దానికి సరిపోయే ధనం ఉండకపోవడము, అనారోగ్య సమస్యలు లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.